హాయ్ అండి, welcome back to Ammamma gari vantaillu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా thank you so much. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి సంక్రాంతి రోజు తీసిన వ్లాగు. సంక్రాంతి అయిపోయి చాలా రోజులు అయింది, కానీ వీడియో అయితే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. సంక్రాంతి అప్పుడు అప్లోడ్ చేసినా కానీ అందరూ కూడా ఊర్లు అవి వెళ్ళి అక్కడ ఎంజాయ్మెంట్లో ఉండి వ్లాగ్స్ ఎవరు చూస్తారు? ఇప్పుడైతే అందరూ కూడా ఎవరు ఊరికి వాళ్ళు వచ్చేస్తారు, ఫ్రీగా ఉండి వ్లాగ్స్ అప్లోడ్ చేసినా చూస్తారు కదా అని చెప్పి ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చుతుందనే అనుకుంటున్నాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సంక్రాంతి పండుగని పెద్దల పండుగని కూడా అంటారు. చనిపోయిన వాళ్ళకి కొత్త వరి ధాన్యంతో అటుకులు ఆడించి బెల్లం కలిపి అటుపళ్ళు అవి పేరు చెప్పి పెట్టుకుంటారు. అలానే వాళ్ళకి ఇష్టమైన వంటలన్నీ కూడా వండి వాళ్ళ ఫోటో దగ్గర పెట్టి దండం పెట్టుకుంటారు. ఈరకనికమ్మ, ఈరభద్రులు ఉన్న వాళ్ళు బియ్యం, పిండి వంటలు, అటుకులు, అటుపళ్ళు అవి కూడా గది దగ్గరికి తీసుకుని వెళ్ళి అక్కడ కూడా ఇచ్చి రావాలి. అలాగే మాకు ఈరకనికమ్మ ఉంది కాబట్టి అన్నయ్య వాళ్ళు తీసుకెళ్ళి ఇచ్చేశారు. మా నాన్నగారు తాతయ్య నానమ్మ ఫొటోస్ దగ్గర అటుకులు అట్టుపళ్ళు పెట్టి దండం పెట్టుకుని మా ఇంటి దగ్గర పెద్దవాళ్ళకి వాళ్ళ పేరు చెప్పి ఇచ్చేశారు. కొంతమంది అయితే ఆ పెద్దవాళ్ళని ఇంటికి పిలిచి భోజనం పెట్టి బట్టలు అవి పెడతారు. మా అమ్మగారు వాళ్ళు ఎప్పుడూ అలా చేయలేదు, అందుకే ఇంక ఈ సంవత్సరం కూడా అటుకులు అవి మాత్రమే పెట్టేశారు. ఇంకా పులిహోర ఇవన్నీ వంటలు వండినవన్నీ కూడా తాతయ్య నానమ్మ ఫొటోస్ దగ్గర అయితే పెడతారు. మా నాన్నగారికి కోడి పందాలంటే చాలా ఇంట్రెస్ట్. సంక్రాంతి 3 రోజులు కూడా కంపల్సరీగా పందాలకైతే వెళ్తారు. అదే అలవాటు మా సాయికి రాముకి కూడా వచ్చింది. మా నాన్నగారు ఇంటికి పుంజు తెచ్చారంటే తాతయ్య ఎప్పుడు పందెం వేద్దాం, ఎప్పుడు పందాలకి వెళ్దాం అంటూ ఉంటారు వాళ్ళు. ఆ సంక్రాంతి రోజు ఉదయాన్నే రెడీ అయిపోయి వచ్చేసి తాతయ్య పుంజుని పట్టుకెళ్ళిపోదాం పందెం దగ్గరికి అని చెప్పేసి మా నాన్నగారి కంటే ముందే వచ్చేసి పుంజుని పట్టుకుని రెడీ అయిపోయాడు. సంక్రాంతి పండుగ అంటే పల్లెటూరులోనే బాగుంటుంది, సిటీస్లో అది కూడా ఏం సందడే ఉండదు. అందుకనే హైదరాబాద్ అది ఎక్కడ ఉద్యోగాలకి అది వెళ్ళినా కానీ ఏ పండుగలకి రాకపోయినా సంక్రాంతి పండుగకి కంపల్సరిగా అందరూ కూడా విలేజ్కి అయితే వస్తారు. అందరి ఇంటి ముందు కూడా రంగురంగుల ముగ్గులు భలే వేశారు, ఒకరిని మించిన ముగ్గులు ఒకరివి. కానీ ఇంత అందంగా ముగ్గులు వేస్తారా? నైట్ అవి వేయడానికి 2-3 గంటలైనా టైం పడుతుంది. ఉదయాన్నే బండ్లు అవి తిరగడం, జనాలు అవి తిరుగుతూ ఉంటారు. కొంచెం కొంచెం ముగ్గు చెరిగిపోతూ ఉంటుంది. ఇక్కడ ముగ్గులు కూడా అలాగే అయిపోయాయి. మా పెద్దమ్మ అయితే సున్నం ముగ్గులు పెట్టేసి మధ్యలో కలర్స్ అయితే వేసింది. కలర్స్ పోయినా కానీ సున్నం ముగ్గులు అలానే ఉంటాయి కదా. సంక్రాంతి రోజు పాలు పొంగే కుండ చెరుగ్గడలు వేస్తారు.
ఆ ముగ్గు ఎందుకు వేస్తారో మీకు ఏమైనా తెలుసా? నాకైతే తెలియదు. తెలిసినట్లయితే కామెంట్ చేయండి.
సంక్రాంతి రోజు లంచ్లోకి స్పెషల్స్ వచ్చేసి చింతపండు పులిహోర, బంగాళదుంప జీడిపప్పు కర్రీ, రసం, పరమాన్నం అయితే చేసింది. ఆల్మోస్ట్ మా సైడ్ అయితే అందరింట్లో కూడా ఇవే స్పెషల్స్ అయితే ఉంటాయి. ఇంకా వెజిటబుల్స్ అన్నీ కలిపి కలగలిపి కూర అని కూడా వండుకుంటారు.
నాన్ వెజ్ అయితే కుక్ చేయరు, పెద్దలకి భోజనం పెట్టుకుంటారు కాబట్టి వెజ్లోనే స్పెషల్స్ అయితే చేసుకుంటారు. మార్నింగ్ టైంలో పెద్దలకి పళ్ళు పెట్టుకోవడం, వంటలు అవి చేసుకొని భోజనాలు అవి చేయడం, ఇంకా హడావుల్లో బయటికి ఎక్కడికి వెళ్ళాలని ప్రోగ్రామ్స్ ఏం పెట్టుకోలేదు. ఈవినింగ్ టైంలో మూవీకి అలానే సంక్రాంతి సంబరాలు పెట్టారు రామచంద్రపురం విఎస్ఎం కాలేజీలో. movie time కంటే ముందుగా వెళ్ళి అక్కడ సంబరాలు చూసేసి ఆ తర్వాత మూవీకి వెళ్ళిపోదామని ప్లాన్ చేసుకొని అందరం కూడా కొంచెం తొందరగా ఇక్కడికైతే వచ్చేసాము. అక్కడంతా కూడా చాలా బాగుంది. village కల్చర్లో గేదెలు, ఎద్దుల బండి, అరదాసులు, అలానే ప్రభల తీర్థం, ఇవన్నీ కూడా సంక్రాంతిలో విలేజెస్లో ఏమేమి ప్రోగ్రామ్స్ జరుగుతాయో అన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. మా ఊరి ఎమ్మెల్యే గారి కాన్సెప్ట్ ఏంటంటే, మాకు ఇక్కడ దగ్గరలో పార్కులు అవి లేవు, పిల్లలు ఆడుకోవడానికి మంచి ప్లేసెస్ ఏం లేవు. అందుకు సంక్రాంతి 3 రోజులు కూడా పిల్లలు బోరింగ్గా ఫీల్ అవ్వకుండా ప్రతి ఒక్కరు కూడా మనీ అలా సమ్ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళడానికి కుదరని వాళ్ళు కూడా అందరూ వచ్చేలాగా ఒక ప్లేస్లో ఇలా ఏర్పాటు చేస్తే ఆ 3 రోజులులో ఒక్కరోజైనా పిల్లల్ని తీసుకొచ్చి ఆ రోజంతా ఇక్కడ తిరుగుతూ టైం స్పెండ్ చేస్తారు అన్న ఉద్దేశంతో ఇలా అయితే ఏర్పాటు చేశారు. పిల్లలు ఆడుకోవడానికి జెయింట్ వీల్, రంగుల రాట్నం, ఇంకా కొన్ని గేమ్స్ అయితే ఫ్రీగా టికెట్ లేకుండా పెట్టారంట. మా వదిని వాళ్ళందరూ కూడా ఎక్కుతామన్నారు, కానీ మేము మూవీకి వెళ్తున్నాం కదా, టైం అయిపోయిందని చెప్పేసి వాళ్ళని అయితే ఎక్కించకుండానే తీసుకొచ్చేసాము. మేము వెళ్ళిన రోజు ఎమ్మెల్యే గారు వచ్చారు. అలానే హౌసీ కూడా ఆడిపిస్తున్నారు. హౌసీ ఆడాలంటే 3 o'clockకే వచ్చి టోకెన్ తీసుకోవాలంట. ముందుగా మాకైతే తెలీదు, తెలిస్తే కొంచెం తొందరగా వచ్చి మేము కూడా పార్టిసిపేట్ చేసేవాళ్ళం. మంచి మంచి గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. కొంతసేపు సరదాగా తిరిగేసి ప్రతి ప్లేస్ దగ్గర కూడా లైటింగ్స్ అవి బాగున్నాయని చెప్పి ఫ్యామిలీ అందరం కూడా స్వీట్ మెమరీ లాగా ఉంటాయని ఫొటోస్ అయితే దిగాము. ఇంకా తర్వాత movie time అయిపోయిందని చెప్పేసి మూవీకి అయితే బయలుదేరిపోయాము. సంక్రాంతికి వస్తున్నాము, మూవీకి అయితే వెళ్ళాము. movie చాలా బాగుంది కదా, బుల్లిరాజు గారి కామెడీ చాలా బాగుంది. movie అయిపోతుంది, ఇంకా కొంతసేపు వస్తే బాగుండు అన్నట్టు అనిపించింది. మీరు కూడా సంక్రాంతికి వస్తున్నాం movie చూసారా లేదా కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మా ఇంటి దగ్గర సంక్రాంతి ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా thank you so much.